నమః శివాయ, జయ శ్రీమన్నారాయణ. మనము మహాభారతం అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా ఆది పర్వంలో ఉన్నాము. ఈరోజు అర్జునుడు ద్రోణాచార్యుడు ఏమంటున్నాడో చూస్తున్నాము. ధ్యాన మంత్రము: ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అర్జునుని మాటలు విని ద్రోణాచార్యుడు కొంతసేపు ఆలోచించాడు. తరువాత అర్జునుణ్ణి వెంటబెట్టుకొని ఆ అడవికి వెళ్ళాడు. అక్కడ జటావల్కలధారి అయిన ఏకలవ్యుడు బాణాల మీద బాణాలు వేయడం చూశారు. శరీరమంతా దుమ్ము కొట్టుకుపోయి ఉంది. అయినా అతనికి ఆ ధ్యాస లేదు. గురువుని చూచి ఏకలవ్యుడు అతని వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అతనిని యథోచితంగా పూజించి చేతులు జోడించి నిలబడి, మీ శిష్యుడు మీ సేవకు సిద్ధంగా ఉన్నాడు, ఆజ్ఞాపించండి అన్నాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, నీవు నిజంగా నా శిష్యుడవైతే నాకు గురుదక్షిణ ఇయ్యి అన్నాడు. ఏకలవ్యునికి చాలా ఆనందం కలిగింది. వెంటనే అతడు, ఆజ్ఞ ఇవ్వండి, నా వద్ద మీకు ఇయ్యకూడనిది ఏదీ లేదు అన్నాడు. ద్రోణాచార్యుడు అంటాడు, నీ కుడి చేతి బొటనవేలు ఇమ్మని అడుగుతాడు. ఏకలవ్యుడు తన మాట మీద నిలబడి ఉత్సాహంతో ఆనందంగా తన కుడి చేతి బొటనవ్రేలు నరికి గురువుకు సమర్పిస్తాడు. ఆ తరువాత అతనికి బాణ ప్రయోగంలో వెనుకటి లాఘవం, వేగం లేకుండా పోయాయి. ఒకసారి ద్రోణాచార్యుడు తన శిష్యులకు పరీక్ష పెట్టాలనుకున్నాడు. అతడు నేర్పరి అయిన పనివాని చేత ఒక కృత్రిమ పక్షిని తయారు చేయించి రాజకుమారులకు తెలియకుండా ఒక చెట్టు మీద వ్రేలాడదీయించాడు. అనంతరం శిష్యులందరితో, మీరంతా ధనస్సు ఎక్కుపెట్టి సిద్ధంగా ఉండండి, గురి చూసి ఆ పక్షి తలను ఎగరగొట్టాలి అన్నాడు. మొదట యుధిష్ఠిరుని పిలిచి, చెట్టు మీద ఉన్న పక్షిని చూశావా అని అడిగాడు. చూశానన్నాడు అతడు. ఆ వృక్షంతో పాటు నన్ను, నీ తమ్ములను కూడా చూస్తున్నావా అని అడిగాడు ద్రోణాచార్యుడు. చూస్తున్నాను అన్నాడు యుధిష్ఠిరుడు. ద్రోణుడు కోపంతో విసుక్కుంటూ, పో, నీవు ఈ లక్ష్యం ఛేదించడానికి పనికిరావు అన్నాడు. తరువాత అతడు దుర్యోధనుడు మొదలైన వారినందరినీ ఒక్కొక్కరినే పిలిచి అక్కడ నిల్చుండబెట్టి అదే ప్రశ్న వేశాడు. యుధిష్ఠిరుడు చెప్పిన సమాధానాన్నే వారు చెప్పారు. అందరినీ విసుక్కొని అవతలికి పంపేశాడు. చివరికి అర్జునుడిని పిలిచి, లక్ష్యం వైపు చూడు, తొట్రుపడకు, విల్లు ఎక్కుపెట్టి నా ఆజ్ఞను సరిగా విను అని క్షణకాలం ఆగి అప్పుడు మళ్ళీ ఆచార్యుడు అడుగుతాడు, నీవు ఈ వృక్షాన్ని, పక్షిని, నన్ను చూస్తున్నావా అని అడిగాడు. అప్పుడు అర్జునుడు, ఆచార్య, పక్షి తప్ప వేరేది నాకు కనిపించడం లేదు అంటాడు. ద్రోణాచార్యుడు అయితే పక్షి ఆకారం ఎలా ఉంది అని అడిగాడు. అర్జునుడు, నాకు కేవలం దాని తల మాత్రమే కనబడుతుంది, ఆకారం ఎలా ఉందో తెలియదు అని జవాబిచ్చాడు. ద్రోణాచార్యుని శరీరం ఆనందంతో పులకించిపోయింది. నాయనా, బాణాన్ని ప్రయోగించు అన్నాడు. తక్షణమే అర్జునుడు పక్షి తలను బాణంతో ఖండించాడు. అర్జునుడు పరీక్షలో నెగ్గడం చూసి ఆచార్యుడు ద్రుపదుడు చేసిన విశ్వాసఘాతుకానికి అర్జునుడే బదులు తీర్చుకోగలడని భావించాడు. ఒకసారి గంగలో స్నానం చేసే సమయంలో ద్రోణుని పాదాన్ని ఒక మొసలి పట్టుకుంది. ద్రోణుడు దానిని స్వయంగా విడిపించుకోగలిగిన శిష్యులను పిలిచి మొసలిని చంపి తన్ని రక్షించమన్నాడు. గురువు మాట ఇంకా పూర్తి కాకుండానే అర్జునుడు 5 పదునైన బాణాలతో నీటిలో మునిగి ఉన్న మొసలిని ఛేదించాడు. మిగిలిన వారందరూ భయపడుతూ నిలుచున్న చోటనే ఉండిపోయారు. మొసలి చచ్చిపోయింది. ఆచార్యుని పాదం వదిలింది. ద్రోణాచార్యుడు సంతోషించి అర్జునునితో, నాయనా, నీకు బ్రహ్మశిరో నామ అస్త్రకాన్ని ప్రయోగ ఉపసంవారాలతో ఉపదేశిస్తాను. ఇది చాలా అమోఘమైనది. సాధారణ మానవుల మీద ఎప్పుడూ ప్రయోగించకూడదు. సమస్త ప్రపంచాన్ని కాల్చివేయగల శక్తి దీనికి ఉంది అన్నాడు. అర్జునుడు చేతులు జోడించి అస్త్రాన్ని స్వీకరించాడు. ఇప్పుడు భూలోకంలో నిన్ను మించిన ధనుర్ధరుడు ఎవరూ ఉండరు అని ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి కొనియాడాడు. వైశంపాయనుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. జనమేజయ, రాజకుమారుల అస్త్ర విద్యా నైపుణ్యాన్ని చూసి ద్రోణాచార్యుడు కృప, భీష్మ, సోమదత్త, బాహ్లిక, వ్యాస, విదురాదుల ఎదుట ధృతరాష్ట్రునితో, రాజా, రాజకుమారులందరూ అన్ని రకాల విద్యలలోనూ పరిపూర్ణులయ్యారు. మీరు కోరితే అనుమతిని ఇస్తే వారు తమ అస్త్రవిద్యను అందరి ఎదుట ప్రదర్శించగలరు అన్నాడు. ధృతరాష్ట్రుడు సంతోషించి, ఆచార్య, మీరు మాకు గొప్ప మేలు చేశారు. మీరు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా అస్త్ర కౌశల ప్రదర్శన ఉచితమనుకుంటారో అలాగే చేయండి. దానికి కావలసిన ఏర్పాట్లను ఆజ్ఞాపించండి అని తన అంగీకారం సూచించాడు. ఆపై విదురుణ్ణి పిలిచి, ఆచార్యుని ఆజ్ఞ మేరకు ఏర్పాట్లు చేయించు, నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు. ద్రోణాచార్యుడు రంగమండపం కోసం ముళ్ళ చెట్లు, తుప్పలు లేని సమతల ప్రదేశాన్ని ఎన్నుకున్నాడు. జలాశయాలున్న కారణంగా అది మరింత మనోహరంగా ఉంది. శుభముహూర్తంలో రంగమండపానికి పునాది వేయబడింది. రంగమండపం సిద్ధమయ్యేసరికి అందులో అనేక రకాల అస్త్రశస్త్రాలు వేలాడదీయబడి ఉన్నాయి.
రాజకుటుంబాల స్త్రీ పురుషులకు ఉచితమైన స్థానాలు నిర్మించబడ్డాయి. స్త్రీలకు, సాధారణ ప్రేక్షకులకు వేరువేరు స్థానాలు ఉన్నాయి. అనుకున్న రోజుకి రాజు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, కృపాచార్యునితో సైతంగా అక్కడకు చేరుకున్నాడు. నాలుగు వైపులా ముత్యాల జాలరులు వ్రేలాడుతున్నాయి. గాంధారి, కుంతి, ఇంకా అనేక రాజకుటుంబపు స్త్రీలు తమ తమ దాసీలతో సహా వచ్చారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మొదలైన వారు వచ్చి యథాస్థానాలలో కూర్చున్నారు. అక్కడ చేరిన జనం ఉప్పొంగుతున్న సముద్రం వలె ఉంది. వాద్యాలు మ్రోగుతున్నాయి. ద్రోణాచార్యుడు తెల్లని వస్త్రాలు, యజ్ఞోపవీతం, పుష్పమాలలు ధరించి అశ్వత్థామతో కలిసి వచ్చాడు. అతని గడ్డాలు, మీసాలు కూడా నెరసి తెల్లగా ఉన్నాయి. ద్రోణాచార్యుడు సమయానికి దేవతా పూజ చేసి వేద విప్రుల చేత మంగళ ఆచరణం చేయించాడు. రాజకుమారులు మొదట ధనుర్బాణ ప్రయోగంలో తమ కౌశలం చూపారు. అనంతరం గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద ఎక్కి తమ యుద్ధ చాతుర్యం చూపారు. కుస్తీ విద్య ప్రదర్శించారు. కత్తి డాలు తీసుకుని రకరకాలుగా విన్యాసాలు చేస్తూ తమ హస్త నైపుణ్యాన్ని చూపసాగారు. అందరూ వారి వేగాన్ని, లాఘవాన్ని, సౌష్ఠవాన్ని, స్థిరత్వాన్ని, పిడికిలిలో పిడికిలి పట్టులోని ఒడుపును చూసి ఆనందించారు. భీమ దుర్యోధనులు గదలు తీసుకొని రంగస్థలంలో అడుగుపెట్టారు. పర్వత శిఖరాల వలె దృఢంగా ఉన్న ఆ వీరులు పొడవైన భుజాలతో, నడుముకు బిగించి కట్టిన వస్త్రాలతో మిక్కిలి అందంగా ఉన్నారు. వారు మదగజాల వలె గీంకరిస్తూ పాద విన్యాసాలు చేస్తూ చుట్టూ తిరగసాగారు. విదురుడు ధృతరాష్ట్రునికి, కుంతికి, గాంధారికి రంగమధ్యంలో జరిగే విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్తున్నాడు. అప్పుడు ప్రేక్షకులలో కొంతమంది దుర్యోధనునికి, కొంతమంది భీమునికి జయ జయధ్వానాలు చేస్తూ రెండు భాగాలుగా చీలిపోయారు. సముద్రంలా ఉప్పొంగిపోతున్న ఆ ప్రజల కోలాహలం విని ద్రోణుడు అశ్వత్థామను పిలిచి వారిద్దరిని అడ్డుకోమని, శృతి మించితే ప్రేక్షకులు గడబిడ చేస్తారని చెప్పాడు. అశ్వత్థామ అలాగే చేశాడు. ద్రోణాచార్యుడు లేచి నిలబడి వాద్యాల మ్రోతను ఆపించి గంభీర స్వరంతో, ఇప్పుడు మీరు నా ప్రియ శిష్యుడైన అర్జునుని అస్త్ర కౌశలాన్ని చూస్తారు అని ప్రకటించాడు. అర్జునుడు రంగస్థలానికి వచ్చాడు. మొదట ఆగ్నేయాస్త్రంతో అగ్ని పుట్టించి వారుణాస్త్రంతో దాన్ని చల్లార్చాడు. వాయవ్యాస్త్రంతో సుడిగాలిని, పర్జన్యాస్త్రంతో మేఘాలను, భౌమ అస్త్రంతో భూమిని, పర్వత అస్త్రంతో పర్వతాలను సృష్టించి చూపించాడు. అతడు అంతర్ధాన అస్త్రంతో తాను మాయమయ్యాడు. క్షణంలో అతి దీర్ఘంగా, మరుక్షణంలో అతి కురచగా మారిపోయాడు. ఊపిరి తీసేంతలో రథం నొగలు మీద ఉన్న అతడు రథం మధ్యలోకి వచ్చాడు. రెప్పపాటులో భూమి మీద నిలిచి అస్త్ర కౌశలం చూపాడు. ఇవన్నీ ప్రేక్షకులు అతి ఆశ్చర్యంతో గమనించారు. అతడు చాలా వేగంగా, లాఘవంగా, సౌష్ఠవంతో సున్నితమైన, సూక్ష్మమైన, స్థూలమైన లక్ష్యాలను ఛేదించి తన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. లోహంతో తయారు చేయించిన పందిని అతివేగంగా 5 బాణాలతో కొట్టాడు. కానీ ప్రేక్షకులకు ఒక్క బాణమే కనిపించింది. కదులుతున్న లక్ష్యాన్ని కూడా ఛేదించాడు. తరువాత ఖడ్గ, గద, ధనుర్విద్యలతో, కాళ్లతో, చేతులతో అనేక విన్యాసాలు ప్రదర్శించాడు. ఇదే సమయంలో కర్ణుడు రంగభూమిని ప్రవేశించాడు. ప్రాణంతో ఉన్న పర్వతం కదిలి వస్తుందా అనిపించింది. కర్ణుడు వస్తూనే అర్జునుని ఉద్దేశించి, అర్జున, గర్వించకు, నీవు చూపిన విన్యాసాలన్నీ మరిన్ని విశేషాలతో చూపించగలను అన్నాడు. ప్రేక్షకులలో కలకలం చెలరేగింది. వారంతా యంత్ర ప్రతిమల్లా ఒకేసారి లేచి నిలబడ్డారు. కర్ణుని మాటలు విని అర్జునునికి మొదట కొంత సిగ్గనిపించినా వెంటనే క్రోధం కలిగింది. కర్ణుడు ద్రోణుని అనుమతితో అర్జునుడు చూపిన విన్యాసాలన్నీ చూపించాడు. ఇది చూచి దుర్యోధనునికి పట్టరాని ఆనందం కలిగింది. అతడు కర్ణుని కౌగిలించుకొని, నా అదృష్టం కొద్దీ నీవు వచ్చావు. నేను, నా రాజ్యం నీ ఆధీనం. ఇష్టం వచ్చిన రీతిగా దీనిని అనిపించవచ్చును అన్నాడు. అయితే కర్ణుడు, నేను కేవలం మీతో స్వయంగా మైత్రినే కోరుకుంటున్నాను. ఇప్పుడు అర్జునునితో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉంది అన్నాడు. నీవు మాతో ఉంటూ అన్ని రకాల భోగాలు అనుభవించు, మిత్రులకు ఆనందం కలిగించు, శత్రువులను అనగద్రొక్కు అన్నాడు దుర్యోధనుడు. కర్ణుడు తన్ను నిండు సభలో అవమానిస్తున్నాడని అర్జునుడు అనుకున్నాడు. అతడు కర్ణునితో, కర్ణ, పిలవకుండా వచ్చిన వారికి, పిలవకుండా మాట్లాడిన వారికి పట్టిన గతే నా చేతులలో మరణించే నీకు పడుతుంది అన్నాడు. కర్ణుడు, అలాగే ఈ రంగ మండపం అందరి కోసం, ఏం దీని మీద అధికారం నీ ఒక్కడిదేనా? దుర్బలుడిలా ఎందుకు ఆక్షేపణ చేస్తావు? ధైర్యం ఉంటే ధనుర్బాణాలతో సంభాషించు. నేను నీ గురువు ఎదుటనే నీ తలను శరీరం నుండి వేరు చేస్తాను అన్నాడు. ద్రోణాచార్యుని అనుమతితో అర్జునుడు ద్వంద్వయుద్ధం చేయడానికి అతని వద్దకు వెళ్ళాడు. కర్ణుడు కూడా విల్లమ్ములు తీసుకొని సిద్ధమయ్యాడు. ఇంతలోనే నీతి కోవిదుడైన కృపాచార్యుడు ఆ ఇద్దరు ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడడం చూసి, కర్ణ, పాండునందనుడు అర్జునుడు కుంతి యొక్క ఆఖరి కొడుకు, కురువంశ శిరోమణి అయిన ఈతనితో నీతో ద్వంద్వయుద్ధం జరగబోతుంది. కనుక నీవు కూడా నీ తల్లిదండ్రులను, వంశాన్ని ప్రకటించు. ఇది తెలిసాకనే యుద్ధం జరుగుతుందా లేదా అనే నిశ్చయం అవుతుంది. ఎందుకంటే రాజకుమారుడు కులశీలాలు తెలియని లేదా కులహీనితో ద్వంద్వ యుద్ధం చేయడు అన్నాడు. కర్ణుడు వందె బిందెల నీళ్లు కుమ్మరించినట్లుగా చల్లబడిపోయాడు.
ముఖం పాలిపోయింది. తల సిగ్గుతో వంగిపోయింది. దుర్యోధనుడు, ఆచార్య, శాస్త్రాన్ని అనుసరించి ఉన్నత వంశంలో పుట్టినవాడు, శూరుడు, వీరుడు అయినవాడు, సేనాపతి, ఈ ముగ్గురు రాజులే అవుతారు. కర్ణుడు రాజు కాడనే ఒక్క కారణంతోనే అర్జునుడు అతనితో పోరాటానికి అంగీకరించకపోతే నేను కర్ణునికి అంగదేశాన్ని ఇస్తున్నాను అని చెప్పి అతడు కర్ణుని బంగారు సింహాసనంపై కూర్చోబెట్టి అప్పటికప్పుడు అభిషేకించాడు. ఆ సమయంలో కర్ణుని పెంపుడు తండ్రి అధిరథునికి ఎంతో ఆనందం కలిగింది. అతనికి ఉత్తరీయం జారిపోయింది. శరీరమంతా చెమటతో తడిసిపోయింది. దుర్బలుడు అవడం వలన అతని ఎముకలన్నీ బయటకు కనిపిస్తున్నాయి. అతడు వణుకుతూ కర్ణుని వద్దకు వచ్చి మా బాబు, మా బాబు అంటూ అతన్ని ముద్దు చేయసాగాడు. కర్ణుడు ధనుస్సు విడిచిపెట్టి మిక్కిలి గౌరవంతో అతని పాదాలకు తల ఆనించి నమస్కరించాడు. ఇప్పుడిప్పుడే అతని శిరస్సు అభిషేక జలంతో తడిసి ఉంది. వెంటనే అతిరథుడు తన ఉత్తరీయపు కొంగుతో పాదాలు కప్పుకున్నాడు. అతనిని ఎదకు అత్తుకొని ప్రేమతో కూడిన కన్నీటితో మళ్ళీ అతని శిరస్సును తడిపాడు. అధిరథుని ఈ చేష్టల వలన పాండుపుత్రులకు అతడు సూతపుత్రుడని తెలిసింది. వెంటనే భీముడు నవ్వుతూ, సూతపుత్ర, అర్జునుని చేతిలో మరణించడానికి కూడా నీకు యోగ్యత లేదు. నీ కులానికి తగ్గినట్లుగా నీవు గుర్రాలను తోలే చర్నాకోల పుచ్చుకో. నీచుడా, నీకు అంగదేశాన్ని ఏలే అర్హత లేదు. ఎక్కడైనా కుక్క యజ్ఞ హవిస్సును తినడానికి యోగ్యమైనది అవుతుందా అని ఏళన చేశాడు. కర్ణుడు దీర్ఘంగా నిట్టూర్చి మింటికేసి చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు దుర్యోధనుడు మదగజంలాగా సోదరుల మధ్య నుండి ముందుకు దూసుకువచ్చి భీమసేనునితో, భీమసేన, నీ నోటి వెంట ఇలాంటి మాటలు రాకూడదు. క్షత్రియులలో బలమే ప్రధానమని అందరూ ఒప్పుకున్న విషయం కాబట్టి ఈయన కులమైన పరాక్రమశాలితో యుద్ధం చేయవలసినదే. శూరుల జన్మ, ఏరుల జన్మ తెలుసుకోవడం చాలా కష్టం. కర్ణుడు సహజంగానే కవచకుండలధారి, సర్వలక్షణ సంపన్నుడు. సూర్యుని వంటి తేజస్సు గల ఈ కుమారుణ్ణి ఒక సూత పత్ని కనగలదా? కర్ణుడు తన బాహుబలంతోనూ నా సహకారంతోనూ కేవలం అంగరాజ్యమే కాదు, ఈ సమస్త భూమండలాన్ని పాలించగలడు. నేను చేసిన ఈ పని నచ్చని వారెవరైనా విల్లు ఎక్కు పెట్టవచ్చు అన్నాడు. రంగమండపం అంతా కోలాహలం చెలరేగింది. ఇంతలో సూర్యాస్తమయ్యింది. దుర్యోధనుడు కర్ణును చేయి పట్టుకొని బయటకు వెళ్ళిపోయాడు. ద్రోణ, కృప, భీష్ములతో సహా పాండవులు తమ తమ నిలవులకు వెళ్ళారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.